హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజైతే నేను లివర్ అన్న గీజర్ని ఫ్రై చేస్తున్నాను. ఎలా చేస్తానో ఒకసారి చూద్దాం. ముందుగా నేను ఒక హాఫ్ కేజీ గీజర్స్ నిన్ను లివర్లను తీసుకొని చాలా శుభ్రంగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇప్పుడు మనం క్లీన్ చేసుకున్న ఈ గీజర్స్ని ఇందులో వేసుకుందాం. మీకు కావలిస్తే గీజర్స్ని కట్ చేసుకోవచ్చు. ఇది ఫ్రై కనుక నేను గీజర్స్ని కట్ చేయకుండా అలాగే వేసాను. దీనిలో కొంచెము పసుపు వేసుకొని బాయిల్ చేసుకుందాం. మూత పెట్టేసుకుంటే వాటర్ అనేటి అందులో ఉన్న వాటర్ ఉన్నాయి కదా, అవి చూడండి వాటితోటే బాయిల్ అవుతాయి. మీరు కావాల్సుకుంటే కొంచెం వాటర్ అయినా కూడా పోసుకోండి. చాలా మంచిగా బాయిల్డ్ అయితే ఇలా ఫ్రై చేసుకుంటే చక్కగా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి మీరు. ఇలాగా నీరు ఇంకిపోయేంత వరకు మనం ఫ్రై చేసుకున్నాం. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్నాను నేను. ఇంకిపోయేంత వరకు చేసుకోవాలి. ఇప్పుడు వీటిని మనం తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇలా హాఫ్ బాయిల్డ్ అయితే కదా, మళ్ళీ మనం ఫ్రై అయ్యేట ఫ్రై చేసుకునేటప్పుడు ఇంకా కొంచెం మంచిగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రై అయ్యి చక్కగా వస్తాయి. చూడండి, ఒక ప్యాన్ పెట్టేసుకొని దీనిలోకి ఆయిల్ వేసుకొని మసాలాలు, నాన్ వెజ్ అంటేనే గరం మసాలాలు ఖచ్చితంగా ఉంటా ఉండాలి కదా. దీనిలోకి ఒక బిర్యానాకు పువ్వు, ఒక చిన్న చెక్క, హాఫ్ కేజీ కదా, తక్కువ క్వాంటిటీ పడుతుంది. ఒక నాలుగు మిరియాలు, మీకు కావలిస్తే మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. లవంగాలు, రెండు ఇలాచీలు అలా వేసుకొని కొంచెం షాజీరా వేసుకుందాం. ఇప్పుడు చాలా సన్నగా తరుక్కున్న ఆనియన్స్ అయితే కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలి. ఫ్రై కదా, ఆనియన్స్ మొత్తం ఇట్లా ఫ్రై అయ్యి మంచిగా కర్రీలాగా మనం పక్కన పెట్టుకొని తినేలాగా ఉంటుంది కనుక కొంచెం ఎక్కువ తీసుకోవాలి. దీనిలోకి పుదీనా, కొత్తిమీర అవి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఆనియన్స్ ఎంత సన్నగా తరిగిందో. కొంచెం ఎక్కువనే కూడా రెండు పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకోవాలి. తీసుకుంటేనే మనకు కర్రీ కొంచెం పక్కన ఉంటుంది, కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది. సో నేను అందుకనే కొంచెం ఎక్కువ ఉల్లిపాయలు తీసుకున్నాను. దీనిలోకి ధనియాల పొడి వేసుకున్నాను. అలాగే జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని ఇప్పుడు కొంచెము పసుపు వేసుకుందాం. నేను దీనిలోకి ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను కనుక ఒక పెద్ద సైజు టమాటా తీసుకొని సన్నగా తరిగి వేసుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకే, ఎందుకంటే మనం ఆల్రెడీ బాయిల్ చేసుకున్నాం కనుక ఇందులోకే ఉప్పు కారం అవి వేసుకుని వేసుకుంటే మంచిగా వస్తాయి. ఫ్రై అవుతూ ఉంటే వాటికి పట్టుతుంది. తర్వాత వేసుకోవద్దు. పోపులోనే ఉప్పు కారం వేసుకొని ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్న గీజర్స్ లివర్ని ఇందులో వేసుకొని కలుపుకోవాలి.
ఇలా కలుపుతూ ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ కలుపుతూ మూత పెట్టుకుంటూ కలుపుతూ ఉండాలి. ఫ్రై అనేది చక్కగా వస్తుంది. మనము ఒక్క ముక్క వేసుకొని తిన్నా కూడా మనకు సరిపోతుంది. ఎందుకంటే మనం అందులో కొంచెం టమాటా, కొంచెం ఉల్లిపాయ ఎక్కువనే తీసుకున్నాం కదా, సో దానివల్లనే మనకు కర్రీ కర్రీ లాగానే ఉంటుంది, ఇటు ఫ్రై లాగా ఉంటుంది, మంచిగా వస్తుంది అన్నట్టు. ఇలా చేసుకోండి మీరు ఒకసారి. చూడండి, చాలా దగ్గరకు వచ్చింది, మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీనిలోకి మనము కొత్తిమీర అలా వేసుకుందాం. మంచిగా ఆయిల్ కూడా ఇట్లా పైకి ఇట్లా వస్తున్నది కదా, కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఒక్క ముక్క వేసుకొని తిన్నా కూడా సూపర్ టేస్టీ వస్తుంది, చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. చూడండి ఎంత బాగా కనపడుతున్నదో, చాలా టేస్టీగా ఉంటుంది. Please subscribe my channel.